శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి జూన్ మాసం నందు ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి రాష్ట్రాధిపతి చంద్రుడు, మనఃకారకుడు. కాబట్టి మన వికలితమైనటువంటి పరిస్థితులు చిన్న చిన్నవి వచ్చేటువంటి అవకాశం ఉంది. సాధారణంగా ఏంటంటే ఇంద్రుడు చేసినటువంటి బ్రహ్మహత్యా పాతకాన్ని ఐదుగురికి ఆపాదించడం జరిగింది. స్త్రీలకి, నీటికి, పాలకి, చంద్రుడికి, గోవు యొక్క ముఖ భాగానికి. అందుకనే ఈ యొక్క ఐదు కూడా ఈ యొక్క చంద్రుడి యొక్క అనుసంధానంలో పెరుగుతూ ఉంటాయి. చంద్రుడు కూడా 15 రోజులు క్షీణదశలో, 15 రోజులు ఉచ్చస్థితిలో ఉంటారు. కాబట్టి వీరు వీలైనంత వరకు కూడా మూడ్ స్వింగ్స్ విపరీతంగా ఉంటాయి. కాబట్టి తొందరపడి మాట్లాడడం కానీ, తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం కానీ, విపరీతమైనటువంటి క్రోధానికి గురవ్వడం కానీ అవ్వకుండా ఉంటే మంచిది. అలాగే ఈ రాశి వారికి సంబంధించి ద్విజులు అంటారు వీళ్ళని. ద్విజులు కాదు, ఎలా అంటే రెండు చోట్ల ఈక్వల్గా గట్టిగా స్టబాన్గా బ్రతికేటువంటి వారు అని అంటారు. కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే రెండు వాతావరణాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. కాకపోతే వీరు అనుకున్నట్టుగా లేదని, వీరు చెప్పినట్టుగా అవతల వారు చేయట్లేదని కాస్త ప్రభావం మాత్రం ఉంటుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారికి జూన్ నెలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ప్రథమార్థం ద్వితీయార్థంలో చూసుకుంటే ప్రథమార్థం చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు ద్వితీయార్థం కంటే కూడా. ఈ ద్వితీయార్థంలో ఏంటంటే తొందరపడి మాట్లాడడము, పని ఒత్తిడి ఎక్కువ అవ్వడము, ఇలాంటివి విశేషంగా అయ్యేటువంటి అవకాశం ఉంది. మనం సాధారణంగా పగడం అంటాం కదా, పగడం అందరికీ తెలిసింది ఏంటంటే ఎరుపు వర్ణంలో ఉంటుంది. ఇది కూడా పగడమే. ఇదేదో చూయింగం లాగా ఉంది అనుకుంటున్నారేమో, కాదు, ఇది పగడం. ఇది తెల్లటి పగడం. ఇవి మానసికమైనటువంటి ఆందోళన ఎక్కువైతే ఏమవుతుంది, ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి బాడీలో. మానసికమైన ఆందోళన ఎక్కువైతే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి. అనవసరమైనటువంటి ఆలోచనలు. కొంతమంది ఎట్లా అంటే నా మనవడు ఎక్కడున్నాడు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నా, నా పిల్లలు నా దగ్గర లేరు, వాళ్ళకు కూడా నన్ను చూడాలని ఉంటుంది, నా దాకా రావట్లేదు, నా ఆరోగ్య సమస్యలు ఎలా ఉన్నాయి అని చెప్పి ఏదో ఒక రంది పెట్టుకుంటూ ఉంటారు. లేదా పలానా భూమి పోయిందని, పలానా వస్తువు రావట్లేదని, పలానా వ్యక్తి కలవాలనని, పలానా వాడికి డబ్బులు ఇచ్చే ఇవ్వట్లేదని, జీవితకాలానికి సరిపడే టెన్షన్స్ పడ్డారు. ఈ ఏజ్లో మీరు పడకుండా ఉంటే మంచిది. పడితే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి. అలాంటి పోగొట్టాలనంటే తెల్లటి పగడం మీరు ధరించడం మంచిది. ఈ తెల్లటి పగడం కూడా మనకి 2 to 3 క్యారెట్స్లో 2 to 3 థౌజండ్లోనే ఉంటుంది. అలాగే వీరికి సంబంధించి గృహిణులు కానీ, సినీ రాజకీయ రంగాల వారు కానీ అందరూ కూడా మనకి రైస్ పెరల్స్ అని దొరుకుతాయి. ఈ రైస్ పెరల్స్ చాలా తక్కువ, ఒక్కొక్క ముత్యం కాస్ట్ వచ్చేసి 25 to 70 rupees మధ్యలో ఉంటుంది. ఇవి ఒక 108 లేదా 51 అలా ఏదన్నా చైన్తో అల్లించుకొని మెడలో ధరించడము, నిత్యం జపం చేసుకోవడం మంచిది. ఆ జపం కూడా ఓం వం అమృతకరాయ నమః, ఓం వం అమృతకరాయ నమః అన్నటువంటి మంత్రపఠనాన్ని 108 సార్లు చేయడం మంచిది. తీవ్రమైన ఇన్ఫెక్షన్స్తో బాధపడే వాళ్ళు ఈ యొక్క తెల్లటి పగడాన్ని ధరించడం చాలా మంచిది. అది కూడా చేతికి, అది కూడా వెండిలోనే ధరించాలి, కాస్త ఎబ్బెట్టుగా ఉంటుంది. ప్లాటినంలో కూడా ధరించవచ్చు. కాబట్టి ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు ఉన్నటువంటి ఈ యొక్క ద్వాదశ రాశులలో మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి వచ్చే రోజుల్లో ఏలినాటి శని ప్రభావం ఉంది. అలాగే మీనరాశికి ఏలినాటి శని నడుస్తుంది. మకర కుంభరాశులకి ఏలినాటి శనికి సంబంధించినటువంటి ఉపశమన కాలంలో ఉన్నారు. వీరే కాకుండా మిథున రాశి వారికి అర్ధాష్టమ శని, తులారాశి వారికి అష్టమ శని ప్రభావాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. కాబట్టి వీరి నుండి బయటపడాలి అని అంటే మనందరం కూడా మన ఇంట్లోనే చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి. ఏమిటి అని అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటిది ఈ కేవలం 6 రాసుల వారే కాకుండా మిగిలిన 6 రాసుల వాళ్ళు కూడా చేసుకోండి. ఎందుకంటే మీ జాతకంలో శని నీచంలో ఉన్నా, ఒకవేళ మీ జాతక రీత్యా అంటే ఇప్పటివరకు మనం చెప్పింది గోచార రీత్యా చెప్పినటువంటి విషయములు, స్వతహాగా మీ జాతక రీత్యా గనక మీకు శని నీచంలో ఉన్నా, లేదా మీ ఇంట్లో ఎవరికైనా సరే శని నీచంలో ఉండి మిగిలిన వారందరికీ శని ఉచ్చంలో ఉన్నా సరే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అవన్నీ పోవాలి అని అంటే ఈ రెమెడీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చాలా సింపుల్ రెమెడీ ఏంటంటే మీ తల్లిగారి యొక్క పాదములు, అంటే మీ తల్లిగారిని కూర్చోబెట్టి ఒక బేసన్లో కాస్తంత పుట్టమన్ను, లేకుంటే పుట్టమన్నుతో సహా ఎర్రమన్ను కాళ్ళలో అందులో పెట్టించి శుభ్రంగా కాళ్ళు కడిగి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తోబుట్టువులు, ఆడపిల్లలు మగవాళ్ళు అందరూ, ఆడపిల్లలు సాధారణంగా కాళ్ళు పట్టుకోరండి అంటే ఇలాంటి వాటికి సంబంధం లేదు, కాళ్ళు పట్టుకోవచ్చు. శుభ్రంగా తల్లిగారి కాళ్ళు కడిగి కాళ్ళు పక్కకు పెట్టమని చెప్పేసి తను పక్కకు జరగమని, ఆ బేసన్లో ఉన్నటువంటి ఆ మట్టి నీళ్లు అన్నీ కూడా వంపేసి, నీళ్ళ వరకు వంపి మట్టి మొత్తాన్ని కూడా ఎండబెట్టి, మెరుపు కాగితం అంటే కాస్త సన్నగా ఒక కుంకుమ గనక ఎంత మెత్తగా ఉంటుందో అలా ఎండినటువంటి మట్టిని జల్లెడ పట్టుకొని నిత్యము మనం బయటికి వెళ్ళేటప్పుడు అరచేతిలో చిటికెడు వేసుకొని సంపెంగ నూనె కానీ ఏదైనా మధురమైన వాసన వచ్చేటువంటి నూనె దాంట్లో వేసుకొని పెట్టుకున్న తర్వాతకి కాస్తంత బొట్టు పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని ప్రభావాలు, జాతకరీత్యా శని నీచంలో ఉన్నా ఉచ్చంలో ఉన్నా ఆ దోషములు కూడా పోతాయి. ఎంత అద్భుతమైన రెమెడీ కదా. కాబట్టి ఈ రెమెడీ చేయండి. ఎందుకండి ఆ కాళ్ళకున్న మట్టి పెట్టుకుంటే సరిపోతుందా, అట్టెట్లా పోతుంది అని అంటే, మనందరం కూడా చిన్నప్పుడు మనకు స్నానం పోసినప్పుడు మన తల్లులు ఏం చేశారంటే స్నానం అంతా చేసిన తర్వాతకి తలపై నీళ్లు చుట్టి కాళ్ళ మీద వేసుకుని కాళ్ళకున్న మట్టి తీసి బొట్టుగా పెట్టేవాళ్ళు. ఎందుకు? జాతకరీత్యా బాలారిష్ట దోషములున్నా, ఏవైనా సరే అరిష్ట దోషములున్నా ఆ దోషములన్నీ కూడా పోయేట్టుగా చేసేటువంటిది తల్లి పాదధూళి. కాబట్టి వీలైనంత వరకు అందరూ కూడా ఈ రెమెడీని పాటించండి, ప్రశాంతంగా ఉండొచ్చు. ఇదే కాకుండా ఈ జూన్ నెలలో ద్వాదశ రాసుల వారందరూ కూడా, అన్ని వర్గాల వారు కూడా చేయదగినటువంటి రెమెడీస్ ఏంటంటే, ఆదివారం నాడు ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్లా ఉన్నటువంటి క్లాత్ తీసుకొని నవగ్రహాల్లో ఉన్నటువంటి సూర్యగ్రహానికి కప్పండి. అలాగే దీపం, చిన్న మట్టి ప్రమిదలు దొరుకుతాయి మనకు, 2 రూపాయలు 3 రూపాయలు కూడా ఇంత చిన్న మట్టి ప్రమిదలు దొరుకుతాయి. ఎరుపు వర్ణంలో ఉన్నటువంటి వత్తి వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. సోమవారం నాడు వచ్చేసి తెల్లటి వర్ణంలో ఉన్నటువంటి శ్వేత వర్ణం అంటారు, సేమ్ రిబ్బన్ క్లాత్ లాగా లేదా ఇంత మందం ఒక క్లాత్ లాగా తీసుకొని చంద్రగ్రహం మెడలో కప్పేసి ఆయన దగ్గర దీపారాధన, అది కూడా ప్యూర్ ఒత్తి, తెల్ల ఒత్తితోని ఆవు నెయ్యి మట్టి ప్రమిద, కొత్త మట్టి ప్రమిద. అలాగే మంగళవారం నాడు వచ్చేసి ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కుజగ్రహానికి కప్పి ఆ కింద మనం ఒక చిన్న దీపం స్వామివారి దగ్గర, ఇవి ఎక్కడెక్కడ ఉంటాయో నవగ్రహాల్లో రాసి ఉంటాయి. సూర్యుడు మధ్యలో ఉంటాడు. ఆగ్నేయ భాగంలో వచ్చేసి, అంటే మనం తూర్పు వైపు చూస్తుంటే ఆగ్నేయ భాగంలో చంద్రుడు ఉంటాడు, దక్షిణ భాగంలో కుజుడు ఉంటాడు. అలాగే ఈశాన్య భాగంలో బుధ గ్రహానికి గ్రీన్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి, నేను రిబ్బన్ అని చెప్తున్నా, మీరు ఒకవేళ పెద్ద జాకెట్ ముక్క కప్పేటువంటి స్తోమత మాకుందంటే చేయొచ్చు, మీ శక్తి కొద్దీ చేయొచ్చు. అంటే నేను చెప్పేది నెల రోజుల పాటు కూడా మనం నిత్యం ఇలా చేయడం మంచిది కాబట్టి చిన్న చిన్న రిబ్బన్లు అయితే కాస్త ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటారనేది నా ఉద్దేశం. కాబట్టి ఆ పీత వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి దీపారాధన చేయండి. ఈ దీపారాధనకు గ్రీన్ కలర్ ఒత్తులు మనకు మామూలుగా నవగ్రహ ఒత్తులు అని దొరుకుతాయి బయట, అవి తీసుకొని మనం వెలిగించుకోవచ్చు. అలాగే జాతకరీత్యా పిల్లలకు సంబంధించి దోషములు ఉన్న వారికైతే బృహస్పతి గ్రహానికి సంబంధించి ఆయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు. ఈ ఉత్తర దిగ్భాగంలో ఉన్నటువంటి బృహస్పతి మెడలో మనం ఈ యొక్క గోల్డ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి జాకెట్ ముక్కను కప్పి చిన్న దీపాన్ని వెలిగించేసి దీపారాధన చేయండి. వీలైతే అందులో ఒక 2 శనగలు వేయండి. అలాగే ఈయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు. తూర్పు దిగ్భాగంలో మధ్యలో ప్రాచ్య దిగ్భాగము ఇంద్రప్రస్థ స్థానము అంటారు. అలాంటి స్థానంలో శుక్రగ్రహం ఉంటాడు. ఆయనకి క్రీమ్ కలర్ వర్ణం లేదా స్ఫటిక వర్ణం అంటారు కాబట్టి క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి దీపాన్ని వెలిగించండి. అలాగే పడమర దిక్కున మధ్యలో శనేశ్వరుడు ఉంటాడు. ఆయన మెడలో నల్లటి వస్త్రాన్ని కప్పి నల్లటి వత్తితో శనివారం నాడు దీపారాధన చేయండి.
నిరృతి భాగంలో అంటే నైరుతి దిగ్భాగంలో రాహు ఉంటాడు. ఆయనకి బ్లూ కలర్ లేదా కాస్త దుమ్ములా ఉండేటువంటి కలర్, ధూమ్రవర్ణము అంటారు, లేదా పెన్సిల్ కలర్, ఈ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి చిన్న దీపారాధన చేయండి. ఇవి నైవేద్యంగా పెట్టదలుచుకుంటే ప్రతి ఒక్కరికి ప్రతిరోజు కూడా ఇంత బెల్లం ముక్క నైవేద్యం చాలా శ్రేష్టం. చాగంటి గారు కూడా చాలాసార్లు చెప్పారు ఈ యొక్క బెల్లపు ముక్కను నైవేద్యంగా పెడితే మంచిది అని. కాబట్టి మరి రాహుగ్రహానికి ఏ వారం చేయాలి? మంగళవారం నాడు చేయొచ్చు. ఈ యొక్క కుజుడితో పాటు రాహువు కూడా చేయొచ్చు. కేతువుకు వచ్చేసి చిత్రవర్ణం అంటే మల్టీ కలర్లో ఉంటాయి కదా అమ్మవారి వస్త్రాలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని అడిగితే వాళ్ళు ఏమైనా 2-3 రంగులు వర్ణాల్లో ఉన్నటువంటివి, లేదనుకోండి తెల్లటి వస్త్రానికి కాస్తంత పసుపు ఓ పక్క, కాస్తంత కుంకుమ ఓ పక్క రాసేసి కప్పొచ్చు, చిత్రవర్ణం అవుతుంది. ఈయనకి ఆదివారం నాడే చేయొచ్చు, లేదు రాహుకేతులకు కూడా మంగళవారం నాడే చేయొచ్చు. దీపారాధన చేయండి. ఉలవలు ఒక 2 గింజల ఉలవలు ఆ దీపంలో ఒక వేసి వెలిగించడం చాలా మంచిది. ఇలా నవగ్రహాలకి చేస్తూ నిత్యము కూడా 21 ప్రదక్షిణాలు చేయాలి. 6 అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి. ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా సింపుల్ అండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవ్వరితో మాట్లాడొద్దు, ఫోన్లు మాట్లాడుకుంటూ ప్రదక్షిణాలు చేయకూడదు. దృష్టంతా కూడా మీరు నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తున్నా అన్న భావనతో చేస్తే మీ జాతకరీత్యా దశ, అంతర్దశ, విదశల వారీగా ఉన్నటువంటి దోషములు ఎన్నో కూడా తొలగిపోతాయి. ఈ మధ్య కాలంలో చాలా మంది అడిగేటువంటిది ఏమిటంటే విపరీతమైనటువంటి నరఘోష, నరపీడితములు వస్తున్నాయి అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి వారి కోసము ప్రత్యేకంగా ఈ యొక్క కరుంగలీమాల అంటారు. అయితే కరుంగలీమాలని నేను 1116లకు సోమవారం నాడు అభిషేకంలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. అదేంటండి పాతాళ మురుగన్ దేవాలయం నుంచి, ఇది కూడా పాతాళ మురుగన్ దేవాలయం నుంచే తెప్పించింది. ఈ పాతాళ మురుగన్ దేవాలయంలోని 1200 రూపాయల దాకా కూడా ఛార్జ్ చేయడం జరుగుతూ ఉంది. అది 6 mm, ఇది 8 mm. వారికి ఎవరైతే సప్లై చేస్తున్నారో వారే మనకి కూడా ఇస్తున్నారు. వారు దేవాలయానికి కట్టాల్సినటువంటి డబ్బులు ఉన్నాయి కాబట్టి, పూజకు కట్టాల్సిన డబ్బులు ఉన్నాయి కాబట్టి వారికి ఎక్కువ, మనకు మాత్రం ఆ ధనం అనేటువంటిది లేకుండా 800 నుంచి కాస్త అటు ఇటుగా మనకు వస్తున్నాయి కాబట్టి నేను 1116 ఛార్జ్ చేసి పూజ చేసి మీ అందరికీ అందించడం జరుగుతుంది. గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే ఇవన్నీ. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.